నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా, చెప్పు తల్లి.
గురుగారు, గత జన్మ ప్రేమలు నిజంగా ఉంటాయా? ఆ జన్మలో విడిపోయిన వారు ఈ జన్మలో కలుస్తారు అంటారు, అది నిజమేనంటారా గురుగారు?
అంటే ఒక జన్మలో కొన్ని విషయాలు కోల్పోతే మరో జన్మకి అవకాశం. మానవ శరీరము కొన్ని కర్మ ఫలితాలు అనుభవించడానికి పుడుతుంది. గరుడ పురాణం ప్రకారంగా 15 కర్మలని తల్లి గర్భంలో ఉన్నప్పుడే రాసుకుంటాం.
ఓకే గురుగారు.
16వ కర్మ కోసమే జీవితం అమ్మ. ఈ 16వ కర్మనే పుణ్యం. పుణ్యం కోసం ఈ జీవితం. అంటే గత జన్మలో నీ భర్తకి విలువ ఏదైనా నువ్వు సంపాదించి పెట్టాలనే దాని మీద ఉన్నావా? ప్రేమించి కోల్పోయిన వ్యక్తి ఉన్నాడా? బిడ్డల గురించి ఏదన్నా నీవు స్వీకరణలు కానీ ప్రమాణ స్వీకరణలు చేసి చేయలేకపోయి ఉన్నావా? గుడులు గోపురాలకు సంబంధించిన ధర్మ కార్యక్రమాల కోసం నీవు ఉన్నావా? నిన్ను నమ్మిన వాళ్ళని మోసం చేసిన పగ ప్రతీకారాలు సాధించడానికి నీవు ఉన్నావా? భార్య, అత్త, కోడలు, బిడ్డ, నాయనమ్మ, అమ్మమ్మ, ఇన్ని పాత్రలు ఉన్నాయి ఒక స్త్రీకి.
అవును.
పురుషుడికి కూడా అలాగే ఉంటాయి. గత జన్మ అనేది ఏంటంటే అమ్మ, మానవ శరీరంలో గత జన్మ ఎక్కువ సందర్భంగా మాట్లాడేది భార్య భర్తల విషయంలోనే. అన్నదమ్ములు కూడా గత జన్మలో ఉన్న వాళ్ళు పుడతారు. నాన్న కడుపులో మళ్ళీ తమ్ముడు పుడతాడు, తమ్ముడు కడుపులో నాన్న పుడతాడు. ఇదంతా రొటేషన్ లైఫ్.
ఉంటది. అవును గురు.
కానీ మీరు అడిగిన ప్రశ్న ఏడేడు జన్మల బంధం భార్యాభర్తలది, ప్రేమికులది కాబట్టి వాళ్ళు మరో జన్మ అంటూ మరో జన్మ అంటూ మళ్ళీ మళ్ళీ పుట్టాలి అని కోరుకుంటారు. సుదీర్ఘమైన జీవితం అనుభవించామనుకుందాం, దైవ కార్యక్రమాలు ఉన్నాయనుకుందాం, చేయలేకపోయారనుకుందాం. అలాంటప్పుడు నిన్ను పుట్టిస్తారు అదే జంటకి, ఎందుకంటే మీ ఇద్దరి ప్రమాణం కాబట్టి. ఉదాహరణకి ప్రేమను కోల్పోయామనుకుందాం, మరి ఆ ప్రేమని గెలిచే దాంట్లో నిజంగా న్యాయం ఉంటే నిన్ను ప్రేమించారనుకోండి ఒక యువకుడు, నీ ప్రేమ దక్కలేదనుకుందాం, మీరు వేరే అతన్ని పెళ్లి చేసుకుంటే ఆయన మీకోసం చనిపోయాడు అనుకో అమ్మ, బావిలో దుంకో విషం తాగో, ఆ వ్యక్తి కోసం నిన్ను పుట్టిస్తాడు. ఎందుకంటే నీవే వస్తావని ఎదురు చూసిన ఆ మనసుకి మరణమే శాసనం అయిపోయేసరికి నీవు మరో జన్మకైనా వస్తావని ఆయన ఆత్మశాంతి కాదు.
ఓకే గురు.
దీనివల్ల ఆయన మళ్ళీ పుట్టే అవకాశాలు ఉన్నాయి అనేది మన దగ్గర ఎక్కువ శాతంగా వింటూ ఉంటాం. నేను ఒక సాధువుని కాబట్టి చెప్పాల్సిన విషయం కూడా ఏంటంటే అమ్మ, మరో జన్మలో రుణంలో ఉంటేనే ఈ జన్మ ఉంటుంది నీకు. ఇది నీ ఫ్రెష్ జీవితం కాదు.
ఓకే గురు.
నేను బల్లగుద్ది చెప్తా, ఇది మనది ఫ్రెష్ జీవితమే కాదు. ఎందుకంటే కొన్ని యుగాల తరం నుంచి, కొన్ని యుగాల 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 తరుణం నుంచి చూస్తున్న జన్మలే. మీకు తెలుసా, కలియుగానికంటే ముందు శ్రీకృష్ణుడు ఉన్న యుగం, అంతకుముందు శ్రీరాముడి యుగం, అంతకు ముందుకు సత్యయుగం కదా.
సత్య.
మరి సత్యయుగంలో ఉన్న మనుషులందరూ ఎక్కడ పోయారమ్మా?
ఒక మాట. మళ్ళీ శ్రీకృష్ణుడు శ్రీరాముడు ఉన్న ఆ యుగాల్లో ఉన్న మనుషులందరూ ఎక్కడికి పోయారమ్మా? ఆ మనుషులంతా ఇప్పుడు ఉన్న వాళ్ళం మనమే. కాకపోతే ధర్మంగా ఉన్న వ్యక్తులందరూ ఇంకా బయటికి రావట్లేరు. వాళ్ళ ధర్మాల్లో పీఠాధిపతులు, మతాధిపతులు, లేకపోతే మంచి పనులు చేసేటోళ్ళు ఎందరో ఉన్నారు కదా.
అవును.
వీళ్ళందరి కోసమే ఆ జన్మలలో వాళ్ళు పుణ్యం చేసుకున్న వాళ్ళే ఉన్నారు. ఆ జన్మలలో కూడా పాపం చేసిన వాళ్ళు ఉన్నారు కదా. అట్లా కొంతమంది ఇంకా ఉన్నారు. మనమే అలా పుడతాం, మళ్ళీ మనమే ఇలా ఉంటాం. అంటే మనం ఎలా చేసుకుంటే ఇప్పుడు కలియుగంలో బాగా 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 నువ్వు చాలా డెవలప్ చేసావు అనుకుందాం, ధర్మాన్ని, ఇతిహాసాన్ని, గొప్ప గొప్ప గుడులు, మంచి వాళ్ళకి ఎన్నో చేసావు అనుకో తల్లి, నీ అవసరాలు సత్యయుగంలో కూడా సత్యానికి అవసరం పడతాయి కదా.
అవును గురు.
ఇదే నిజం. అందుకని ఈ యుగం ఎండింగ్ అయిపోదు, మొత్తం ఇట్లా ఉన్నది ఇట్లా మునిగిపోదు. మంచి వ్యక్తులందరూ పరమాత్ముడు పెట్టించుకొని వాళ్ళ ద్వారా మంచి పనులు చేయించుకోవడానికి మరో యుగంలో కూడా వాడుకుంటాడు. అలా ఉన్న యుగాలలో మరి మంచి చేసి ధర్మంగా ప్రేమించి మా అమ్మకి నేను సహాయపడాలనో, మా నాన్నకి నేను ఉపయోగపడాలనో, నన్ను నమ్మిన అక్కా చెల్లెల కోసం మంచి పనులు చేయాలని ఉన్న ఈ మనస్సాక్షులన్నీ మరో జన్మకి మళ్ళీ పుడతాయి. ఇదే మరో జన్మ స్మృతులు, మరో జన్మ గురుతులు, మరో జన్మ యొక్క పోలికలు. ఈ పోలికలతోనే నీది ఇది మరో జన్మ అని చెప్పవచ్చు. ఎలా? ఇప్పుడు మీరు శ్రీమూర్తులు, నేను ఒక పురుషుణ్ణి, నా పోలికతోని ఎవరో ఎవరు ఉన్నారు మా దాంట్లో తాతయ్య ఉంటాడు.
అవును గురు.
మీ తాత పోలికను, మీ తాత సేమ్ నీలాగే కూర్చునేవాడు, నీలాగే మాట్లాడేవాడు, నీలాగే ఉండేవాడు.
అవును గురు.
పోలిక. మేనత్త పోలికలు వస్తాయి ఆడవాళ్ళకి, కొంతమంది పురుషులకి మేనమామ పోలికలు వస్తాయి.
అవును. అవును గురు.
చేతులే కానీ మాటే కానీ ఏదో ఒకటి గుర్తు, కన్ను దగ్గర ఇక్కడో అక్కడ కొన్ని వస్తుంటాయి. పన్ను, అలా ఒక పన్ను ఉంది నాకు. ఈ పన్ను ఏంటంటే చిన్నగా ఉన్నప్పుడు నాకు ఎలా అంటే అమ్మా, నేను ఒక దగ్గర కబడ్డీ ఆడేటప్పుడు పోయింది. చాలా చిన్నగా ఉన్నప్పుడు ఈ పన్ను నాది కొంచెం ఇక్కడ టీత్ కొంచెం ఇట్లా కట్ అయి ఉంటుంది. అయితే నేను మా అమ్మని ఏం అడిగానంటే, నా రెండో బిడ్డకి అలాగే వచ్చింది, నేనంటే కింద పడ్డాను కాబట్టి నాకు పోయిందమ్మా, ఈమెకి ఎందుకు వచ్చింది అని అడిగాను.
అవును.
అంటే మా అమ్మ ఇంట్లో వాళ్ళందరూ ఏమన్నారంటే, పరమాత్ముడు అలా పెడతాడు, ఆయన ఏదో ఒక గుర్తు, ఒక రుణంలో ఉన్నావు నువ్వు అని గుర్తు చేయడానికి పెడతాడు నాయన అని కొన్ని విషయాలు వచ్చాయి. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క తరుణం, ఈ ఐబ్రోస్ సేమ్ ఉంటాయి, లిప్ మూమెంట్ సేమ్ ఉంటుంది, కొంతమంది ఈ చిన్స్, కొంతమంది నడవడిక నడక, కొంతమంది తినే తిండి వైవిధ్యంగా కూర్చున్న ఇవన్నీ పోలికలు.
అవును. అవును. అవును.
ఇవన్నీ ఎందుకు ఇస్తాడు పరమాత్ముడు అంటే, నీవు ఏదో విధంగా ఈ జన్మకి రుణంలో ఉన్నావు అనడానికి రుజువులు. ఇదొక పాజిటివ్ వేగా తల్లి.
అవును గురుగారు.
నెగిటివ్ వే చెప్తా. చూడ్డానికి అందహీనంగా బారెడు ముందుకు పొట్టేసుకొని, చేతులు సన్నగా, కళ్ళు ఇంత పెద్దగా, పండ్లు ఇంత పెద్దగా, చూడ్డానికి ఎంతో శాపాన్ని అనుభవించేలా పుట్టిన వాళ్ళు ఉంటారు కొంతమంది. అక్కడక్కడ చూస్తాం, వాళ్ళు లేవలేరు. 15-16 ఏళ్ళు ఉన్నాయంటారు, ఆ తల్లి మోస్తూనే ఉంటుంది. వీళ్ళందరూ శాపగ్రస్తులు, శాపాన్ని అనుభవిస్తుంటారు. ఆ ఏ జన్మ మరి పుణ్యం మరి ఈ జన్మలో ఇలా పుట్టాడు, అది కూడా గత జన్మ ప్రేమే. ఎందుకు ఈ తల్లిదండ్రులకి ఎందుకు పుట్టారంటే ఆ జన్మలో ఆయన గారు చేస్తున్న అన్ని పనులను చూసింది. ధర్మం అంటే ధర్మం గురించి చెప్పక అధర్మమైన పనులన్నీ నీ ఇష్టం ఉన్నట్టు చేయని సహకరించింది. నువ్వు ఎవరిని ఏది చేసినా నువ్వే గొప్ప అని అనడం చేత ఆయన బరువు ఈమెనే మోయాలి. ఇలా కొన్ని ఉంటాయి. ఇంకొన్ని ఎలా ఉంటాయి, కొంతమంది బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు అన్నది చిన్న ప్రశ్న కాదు, కొంతమంది భిక్ష చేస్తూ ఉంటారు గుడిల దగ్గరే కానీ సమాజంలో కొన్ని ప్రాంతాల్లో చూడగానే అయ్యో అని మనం చేతిలో 5-10 ఉన్నా కూడా ఇచ్చేస్తాం. కొంతమందికి అన్నం తెచ్చిచ్చేయాలి పెట్టిద్దాం అనిపిస్తూ ఉంటుంది, అదొక రూపం. హడావిడిగా ఆయన చూడడానికి ఇంత అసలు ఎక్కడి బాధ దేవుడా అనిపిస్తుంది కదా. వీళ్ళంతా పాప ప్రాయశ్చిత్తానికి పుట్టిన వాళ్ళు. సేమ్ ఇదే కోవలో కొంచెం డీప్ వెళ్దాం, కొంచెం దూరం జరగా అంటాం మనం. అడిగేటప్పుడు వాళ్ళు కొంచెం పొగరుగా అడుగుతారు. వాళ్ళు కొంచెం కార్లో కూర్చున్నప్పుడు ఆ డోర్ కొడుతూ ఉంటారు, అంటే అడిగినట్టు కనిపించారు. బాగా గమనించాలమ్మా, వీళ్ళందరూ ఇంకా పాపాన్ని పండించుకునే వాళ్ళని అర్థం. ఈ తరుణం రాసింది అక్కడ. ఎలా అంటే అమ్మా, ఒక వ్యక్తి అడుక్కోవడానికి కూడా సిగ్గుపడతాడు చూడండి, ఆయన గారి అహం చనిపోయిందని అర్థం. అడుక్కోవడం కూడా ఓ గాంభీర్యంగా అడుక్కుంటారు చూడండి, ఇంకా అహం చావలేదు అని అర్థం. భవతి భిక్షాందేహి అని అనాలి అంటే అమ్మ అహం చావాలి. ఇప్పుడు నేను భిక్ష వెళ్తాను కదా, భక్తులు ఎంత భయపడిపోతారంటే అసలు ఆ కంఠం స్వామి భవతి భిక్షాందేహి అని ఒక్కసారి మీరంటే గుండె అదిరిపోతుంది స్వామి అంటారు. నేను భిక్షాటానికి వెళ్తా వీధుల్లో, భవతి భిక్షాందేహి అనగానే టపా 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 ఉరుకొచ్చేసి కూర్చోమండి అని అంటారు. లేదమ్మా, నియమాలు నిబంధనలు గురు ఆజ్ఞ పాటించక తప్పదు అది అని అంటే, లేదు స్వామి మీరు అట్లా మాకు బాధ అవుతుంది స్వామి అని ఇంకా పోయేదాకా బయట నిలబడతారు వాళ్ళు. భవతి భిక్షాందేహి అనే దానికి ముందు నేను నేర్చుకుంది ఏంటంటే అమ్మా, నాలో ఉన్న అహం చావాలి. నేను కొన్ని జీతాలు బాగా చూశాను, 2 లక్షల పైన జీతం చూశాను, అన్ని మంచి చదువుకున్నాను, బాగా చేసుకున్నాను, ఎన్నో ఎన్నో చూశాను. నేను ఏ చేసేదే 13,000 ఉండేటి, మంచి వైల్డ్ జీవితం చూసుకొచ్చాను. ఇవన్నీ అప్పుడప్పుడు అనిపిస్తాయి, అంత మంచిగా ఉండే లైఫ్. ఇన్నోవా ఇంటికాడికి వచ్చేది నన్ను తీసుకుపోవడానికి, హ్యాపీగా ఇన్నోవా మొత్తం నేను ఒక్కనే ఉండేవాడిని, ఊరంతా తిరిగేవాడిని. ఇట్లా ఏమనిపిస్తుంది అంటే ఒక్కోసారి మనుషులకు పొగరు వచ్చేస్తుంది. అప్పుడే నాకేమనిపిస్తుంది తెలుసా అమ్మ, అలా ఉంటే తండ్రి నన్ను అలానే పెట్టుకునేవాడుగా, ఇక్కడ దాకా తెచ్చాడు అని అంటే నా వల్లే ఏ బాధ్యతలు రాసున్నాయో, ఏ జన్మ పుణ్య ఫలితమో ఈరోజు కేదార్నాథ మహాక్షేత్రాన్ని కడుతున్నాను నేను, ఏం రాసున్నదో. కాబట్టి ఇలా నన్ను వీధి వీధిన భవతి భిక్షాందేహి అని తింపడంలో అమ్మ నేను నన్ను నా అంతరాత్మని మెరుగుపరుచుకోవడం. ఇది సిగ్గుపడి ఎప్పుడు పోను నేను. భవతి భిక్షాందేహి అని వాళ్ళు బియ్యం వేస్తారు, పండు పలహారం ఇస్తారు కదా, అవన్నీ నేను ఆ జోలిలో పట్టుకొని వస్తాను ప్రశాంతంగా.
చాలామంది మొదట్లో మా అమ్మ వాళ్ళందరూ చూసి బాధపడ్డారు, స్వామి అట్లా భయం బాధ ఏదో అనిపిస్తుందని. ఇప్పుడు నేను వస్తుంటే చాలామంది వెనకాల నుంచి కొంత రకమైన శక్తి చూపించినట్టు వస్తారు. శివభక్తులు అంటే ఇట్లా ఉండాలి, శివుడు తరుణాన్ని అంటే ఈ విధంగా మాట్లాడాలి అన్న వర్షాన్ని నేను గెలవగలిగానమ్మా.
అవును.
మొదట్లో పోయినప్పుడు భిక్షాటన చేసినప్పుడు చాలామంది తిరస్కరించారు. కానీ రాను రాను నేను అడిగే ఆ కంఠంలో అవతల వ్యక్తికి భయం మొదలైంది. భిక్ష వేయాలి అని మనం చాలా ఛానల్లో చెప్తాము, దాని విలువ ఏందో చెప్తాము. ఒక భిక్ష ఇట్లా వేస్తాం కదా తల్లి, బాగా గుర్తుపెట్టుకోండి, ఆ కంచం పవిత్రమైనది, నువ్వు వేసే ఆ రూపాయి కాదు, బాగా గుర్తుపెట్టుకోండి.
అవును.
నీలో ఉన్న దుఃఖం, నీలో ఉన్న దరిద్రం, నీలో ఉన్న బాధ, నీలో ఉన్న ఏదైనా సరే మలినం అలా వేస్తావు. ఈ చేతుల ద్వారా, ఈ రేఖల ద్వారా అందులో పడుతుంది. పడ్డప్పుడు ఆ కంచం యాక్చువల్లీ మనం ఇప్పుడు తీసుకుపోతున్న కంచాలు ఇవి కాదు, ఒకప్పుడు తీసుకుపోయే కంచాలు వేరు, అఘోరాల దగ్గర ఉంటాయి అవి.
అవును.
మన తాబేలు ఉంటుంది కదమ్మా, తాబేలు వెనక భాగంలో ఉన్న కంచం తీసుకెళ్తాం దాన్ని. ఆ కంచం ఎందుకంటే అమ్మ, జీవరాశులలో నిధులపై నిద్రపోయే ఒకే ఒక్క జీవరాశి తాబేలు. సముద్ర గర్భంలో పోయి అది అక్కడే నిద్రపోతుంది. అది తండ్రి ఆజ్ఞ చూడండి ఎంత గొప్పగా ఉంటుందో. భిక్షను రూపాయి వేస్తే అష్టైశ్వర్యాలు ఉన్న కంచం నీ ఇంట్లోకి పోతుంది. అంటే నువ్వు సుఖభోగాలు, దరిద్రాన్ని గెలిచి సౌభాగ్యాన్ని నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది ఇయ్యడానికని ఆ కంచం కూడా పవిత్రంగా పెట్టిండు ఆయన.
అవును.
మన కేవలం ఒక రూపాయి గురించే కింది మీదకి చూస్తాం కదా, ఆ వ్యక్తి ఆ ఒక్క రూపాయి నువ్వు ఎన్నేస్తే పరమాత్ముడి దగ్గరికి ఏ విలువను తీసుకెళ్తాడనేది ధర్మం. శివుడు కూడా భిక్షాటన వెళ్తాడు. కానీ శివుడు ఎందుకు వెళ్తాడు తెలుసా అమ్మ? ప్రతి ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తీసుకురావడానికి, కనీసం నేను వస్తే నన్ను బాగుపడతారేమో అని వస్తాడు ఆయన. మన వాళ్ళు శాస్త్రంలో ఆయన్నే అడుక్కుంటాడు అంటారు. ఆయన ఏం అడుక్కుంటాడమ్మా, ఆయన ఇచ్చిందే అన్నీ.
అదే.
ఆయన మూలదాత, ముక్కంటి, ప్రాణదాత, ఆయనే ఇచ్చాడు అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉందా లేదా?
అవును గురు. అవును. ఉంది గురుగారు.
కనీసం నేను ఇంటికి వెళ్తేనన్నా పుణ్యం ఇస్తారేమో, సంపాదిస్తారేమో అన్న ఆ ఆలోచననే భవతి భిక్షాందేహి. ఇలా కొన్ని తరుణాలే బాకీగా రుణబాధ్యతలుగా ఉండడం అనేది జీవిత గత జన్మ లక్ష్యాలు. ఇక్కడ మీరు అన్న విషయం కొంచెం డీప్గా వస్తే అమ్మా, మన వాళ్ళు ఓన్లీ లవ్ గురించి అడుగుతారు గత జన్మ.
నేను ఇంకొక సందేహం గురువుగారు. మనం ఒక సినిమాలో చూసాం కదా, వాళ్ళు లాస్ట్ మూమెంట్ లో చనిపోతారు, మళ్ళీ నెక్స్ట్ జన్మ వస్తారు కదా, ఆ వచ్చినప్పుడు అలా తగులితే షాక్ తగులుతుంది కదా, అలాంటి వైబ్రేషన్ ఉంటుందంటారా గురువు గారు?
వైబ్రేషన్ ఉండదు, బొంద ఉండదు, కానీ ఉండేదంతా మనస్సాక్షి. Marriages are made in heaven with the soul of humans.
అవును.
Marriages are not made with human physical anatomy, it is made with human souls. Human అంటే ఎవరమ్మా? మానవ ఆత్మలతోనే తయారు చేయబడ్డాయి. కాబట్టి ఒక వ్యక్తిని చూసినప్పుడు కలగలేని ఫీలింగు ఇంకో వ్యక్తిని చూసి ఎందుకు కలుగుతుంది?
అదే.
ఆత్మబంధువు కాబట్టి. ఇలా టిప్మనే ఆ టప్మనేది ఒకటి అంతరార్థం మనకు అర్థమయ్యేలా చేశాడు. అలాంటి కారణ జన్మలు చాలామంది ఉన్నారు. కానీ సినిమా అంతరార్థము మానవ శరీరాలు వేరు. అలా షాక్ వచ్చేటువంటి ఇప్పుడు చాలా షాకులు వచ్చేటివి. మరి చిన్నగా ఉన్నప్పుడు శక్తిమాన్ సీరియల్ వచ్చినప్పుడు శక్తిమాన్ వచ్చి కాపాడతాడని చాలామంది కింద పడ్డారట.
అవును.
మరి శక్తిమాన్ వచ్చాడా?
లేదు లేదు.
సినిమా ప్రభావం కాదు, శాసనాల్లో రాస్తుంది తల్లి.
అంటే సినిమా అని కాదు, అలా ఏమన్నా వైబ్రేషన్ ఉంటుందా? అంటే ఈ మనిషి నాకు పోయిన జన్మలో తెలుసు అని.
వైబ్రేషన్ అలా ఉండదు, వైబ్రేషన్ ఉండదు తల్లి.
అంటే మనం ఎలా తెలుసుకోవాలి?
ఇప్పుడు అలా తెలుసుకోవడం అనేది నీకు సంబంధం లేదుగా.
అంటే మామూలుగా.
నీకు సంబంధించిందా లేదంటే అమ్మా, ఓ కారణ జన్ముడు ఇప్పుడు నీ పెనిమిటి ఉన్నాడు అనుకోండి, నీ పెనిమిటిని చూసిన ఫీలింగు నీకు అమితాబ్ బచ్చన్ని ప్రభాస్ని చూసగలుగుతుందా?
అవును. లేదు లేదు.
మరి అదే తల్లి తెలుసుకోవడం, అదే మనస్సాక్షి.
ఓకే. ఓకే.
అంతేగాని నీ పెనిమిటి ఫీలింగ్ అందరి మీద కలిగిందంటే నువ్వు గత జన్మ కాదని అర్థం.
లేదు. అవును.
ఇక్కడ ఒకరి మీదనే కలుగుతుంది కదా ఆ ఫీలే.
అదే అడుగు.
కర్రగున్నా నల్లగున్నా పొట్టిగున్నా ఆయన్నే నీకు యువరాజు అంతే.
అవును గురుగారు.
బాగా గుర్తుపెట్టుకోండి. కలియుగం అంతరార్థం ఏంటంటే అమ్మా, 6 అడుగులున్న అందగాడు వచ్చి జీవితాన్ని నాశనం చేస్తుండేడు. బాగా గుర్తుపెట్టుకోండి. పొట్టోడు నల్లోడు అంటాం కదా, వాళ్ళ కుటుంబాలే బాగుంటున్నాయి. ఇక్కడ మోసపోతుంది ఎవరు తెలుసా?
అవును గురుగారు.
పరమాత్ముడు ఇచ్చిన దాంట్లో తృప్తి పడక అసంతృప్తిగా పరిగెత్తుతున్న కుటుంబాలన్నీ ఈరోజు రోడ్లలో ఉన్నాయి, నాశనం అయ్యాయి కదా.
అవును గురు.
ఆయన గారి గీత ఎప్పుడైతే దాటామో అలా కొన్ని అనుభవిస్తూ ఉన్నాం. మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే గత జన్మలో ఇప్పుడున్న ఈ తరుణ వివరణలు చాలా గొప్ప వివరణలు తల్లి.
అవును గురుగారు.
అలా సింపుల్గా ఒక శరీరానికి, ఒక మనసుకి, మనిషి మనస్సాక్షికి తేడాలు నువ్వు చూడగానే కనిపెట్టేయగలవు.
అవును గురుగారు.
ఎందుకు why only love at first sight అన్న విషయంలో కొంతమందికి మనస్సాక్షి పలుకుతుంది? బాగా గమనిస్తే అందరి దగ్గర అది రాదు, ఒకటే దగ్గర ఆగిపోతుంది.
రాదు. అదే గురుగారు.
మిగతా దగ్గర కూడా ఉంటుంది కొన్ని విషయాలు కదా. కొంతమంది ఎక్కడైతే కారణంతో పరమాత్ముడు కారణ జన్మనిచ్చి పెడతాడమ్మా, మనం తినే ఆ కారం అన్నం కూడా మీరు అనుకుంటున్న మంచి బంతి భోజనంలాగా కనబడుతుంది.
అవును గురుగారు.
అరవాటంతో పోయి తిన్న తిండికి విలువ ఉంటుందా తల్లి? అది కాదు. జన్మలు ఉన్నాయి, రుజువులు ఉన్నాయి.
ఓకే.
ఈ పాములు వచ్చాయి, జర్రీలు వచ్చాయి, తేళ్ళు వచ్చాయి, ఇవన్నీ అబద్ధాలు.
ఓకే గురుగారు, మాకున్న సందేహాన్ని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.